ఇంకా కొంపలో ఉండదు నాన్న వస్తున్నారు ప్లీజ్ అమ్మా ప్లీజ్ ప్లీజ్ అమ్మా నువ్వే అడుగుమా నువ్వు చెప్పమ్మా ప్లీజ్ ఒక్కసారి అడగమ్మా ప్లీజ్ అమ్మా లక్ష్మి ఏంటి మీ అమ్మతో డిస్కషన్ నాన్న అది పైలట్ ట్రైనింగ్ కోర్స్ జాయిన్ ఆఫ్ ద మనీ సంతకం కా ఎన్ని సార్లు చెప్పాలి నీకు నా పిల్లలు నా కళ్ళ ముందే ఉండాలి నిన్ను దూరంగా పంపిస్తాం నాకు ఇష్టం లేదు ఇలాంటి ఆలోచనలు మార్కో సిటీలో ఉన్న కోర్సు ఉంటే చూసుకో షిట్ ఐ కాంట్ బిలీవ్ ఇట్ వామ్మో వామ్మో ఏం ఇచ్చింది సార్ పగబట్టి పందం కట్టడం అంటే ఇదే మీకు చెప్పేంత స్థాయి స్థానం నాకు లేదు కానీ మనం అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళిపోయి న్యూస్ పేపర్ ఫుల్ పేజ్ యాడ్ చేసుకుంటూ ప్రశాంతంగా బతికిద్దాం సార్ ఏం సార్ ఆలోచిస్తున్నారు కొంపదీసి ఇప్పుడు మీరు హార్స్ రైడింగ్ నేర్చుకుని గుర్ర పందాలకు వెళ్ళే దిక్కుమాల ఆలోచన రావట్లేదు కదా ఒకసారి హైదరాబాద్ అసలు మహేందర్ రెడ్డి ఎవరో తెలుసా నీకు అతని బ్యాక్ గ్రౌండ్ ఏంటో తెలుసా సార్ మాకు మహేందర్ ట్రాక్టర్ తెలుసుకుని మహేందర్ రెడ్డి ఎవరో తెలుసు మహేందర్ రెడ్డి హీఈస్ ద కింగ్ ఆఫ్ రేసెస్ అలాంటి మహేందర్ రెడ్డి కొడుకు మీద ఏ కేర్ ఆఫ్ అడ్రస్ లేని నువ్వు గెలవడం ఇంపాసిబుల్ గెలవడం మొదలై ఈ రాయల్ గేమ్ ఆడటానికి కూడా అర్హత లేని వాడి నుంచి పరిగెడతావో పారిపోతావో నీ ఇష్టం అవుట్ ఏంటి సరిగా వార్నింగ్ ఇచ్చితాడు మహేంద్ర రెడ్డి కొడుకు అయితే అంత పెద్ద తోప అసలు మహేంద్ర రెడ్డి కొడుకు వాడు కాదురా నేను సార్ మాచెస్లోకి మీ బ్రెంచి తొమ్మిది ఉంది మీరు మహేంద్ర రెడ్డి కొడుకు అయితే ఐదేళ్ళ వయసులో ఆ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది నేను ఇరవై ఏళ్ళగా మా నాన్న ఉన్న లేనట్టుగా బతుకుతోంది నేను అసలు వాడు డుప్లికేటా ఇన్నాళ్ళు నేను లేకపోయినా మా నాన్న హ్యాపీగా ఉన్నాడు అనుకున్నా కానీ నా ప్లేస్ లో ఇంకోడు వచ్చాడంటే నమ్మలేకపోతున్నా అసలు వాడు నా ప్లేస్ లోకి ఎలా వచ్చాడు ఎందుకు వచ్చాడు మొత్తం బయట ఇది రాజేష్ ఖన్నా అత్త అమ్మాయిలు చూస్తాయి నవ్వుతాయి ఇది రానా దగ్గుపాటి అత్త ఇది ఎసుకుంటే అమ్మాయిలు ఏగ పడతాయి మిల్కీ బ్యూటీ పడతాయి అరే బల్మ్మితో కూడా పడతాయి అరే ముక్కుతో వాసన పీల్చూడ్రీ అమ్మాయిలు పర్లే పేటిది నేను ఎక్కడున్నారు చూసాడు చేసి టెన్నిస్ బాల్ కొడుతున్నారు కొడుతున్నారు నేనేం చేశాను నా మీద సైకు ఆ విషయాలన్నీ తర్వాత చెప్తా గాని ముందు మీ బాబు ఇంట్లో ఉన్న బాబు ఎవడో చెప్పు ఆ బాబు మా బాబు గారు బాబే కదా చెప్తా చెప్తా బాల్ సాప్మాను బాల్ సాప్మాను మా ముసల్బాబు లేడు ఆ బాబును తీసుకొచ్చి మా మహేంద్ర బాబుకి బాబులా యాక్ట్ చేయమన్నాడు అలా యాక్ట్ చేసినందుకు అడిగి కిరాయి ఎంత తెలుసా బాబు పది కోట్లు ఇంతకే మీరెవరు బాబు ఈ బాబే మహేంద్ర రెడ్డి గారు అసలు బాబు ఒరిజినల్ బాబు నువ్వా బాబు చిన్నప్పుడు ఎప్పుడో చూసాను రాయ్ అసలు ఏం జరిగింది చెప్తే ఆ ముసలు నన్ను చంపేస్తాడు బాబు నాకు నిజం తెలియడం చాలా అవసరం చెప్పు చెప్తాను బాబు మీరు అనుకుంటున్నట్టు మీ నాన్న దుర్మార్గుడు కాదు చాలా మంచి మనిషి మీరే అపార్థం చేసుకున్నారు ఆయన్ని మీ నాన్న గురించి తెలియాలంటే ముందు మీ తాత చేసిన గురించి తెలియాలి మీ అమ్మ చనిపోయిందని తెలిసిన తర్వాతే నిన్ను మీ నాన్నని తిరిగి తన తెచ్చుకున్నాడు నిజానికి ఆయనకు కావాల్సిన డబ్బు సంపాదించే జాకీ మీ నాన్న కాదు ఆయన ద్వేషించే నీ తల్లి కడుపును పుట్టిన నువ్వు కాదు అందుకే మీ తండ్రి కొడుకుల మధ్య దూరం పెంచాడు నీకు మీ నాన్న మీద కోపం పెరిగేలా చేశాడు చివరికి నీ అంతటి నువ్వే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశాడు మీ నాన్నగారు మళ్ళీ పెళ్లి తెలుసా బాబు నీకు భారీ అవసరం లేకపోవచ్చు పిల్లలకి ఈ వయసులో తల్లి ప్రేమ పెరిగాక తండ్రి అండదండలు కావాలి అందుకే సరేనాసం కాదు నా కొడుకు కోసం చేసుకుంటాను కానీ చెప్పి టేషన్ తీసుకున్నాను వాడికి ఇప్పుడే చెప్తే నీ ప్రేమకి ఎక్కడ దూరం అయిపోతానోనని నాన్న నువ్వు వెళ్ళిపోయాక మీ నాన్న నిన్ను మర్చిపోతారని మీ తాతయ్య అనుకున్నాడు కానీ ఈ ఇరవై ఏళ్ళు నీకోసం వెతకని రోజు లేదు చెయ్యని హోమం లేదు మొక్కని దేవుడు లేడు బాబు ఏదో ఒక రోజు నువ్వు రాకపోతావా అని ప్రతి పుట్టినరోజుకి బట్టలు గిఫ్ట్లు కొని నీకోసం హాస్యగా ఎదురు చూసేవారు ఆయనకి నీ మీదన్న పిచ్చి ప్రేమ ఎంత దూరం తీసుకెళ్దో తెలుసా బాబు నీ పేరు మీద అనాథలకి వంద కోట్లతో ట్రస్ట్ పెట్టాలని నిర్ణయించుకున్నారు అది మీ తాతగా నచ్చలేదు కొడుకు దొరక్కపోతే ట్రస్ట్ పెడతాడు ఒకవేళ దొరికితే నెల రోజులు నా కొడుక్కి కొడుక్గా నాకు మనవడుగా నువ్వు చేయాలి ఇలాంటి కొడుకు ఉండడం కన్నా లేకపోవడమే పెట్టరని నా కొడుక్కి నిన్ను బయటికి కెంటేసేలా చేయాలి ఈ డిల్లా కోకే చిన్నతనంలోని దూరమైన కొడుకు వచ్చాడ ఆనందంలో వచ్చింది నిజమైన కొడుకా కాదని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు మీ నాన్నగారు అంతలా ఆయన్ని మోసం చేశాడు మీ తాత మీకు నిజం చెప్పానని ఆయన తెలిస్తే నన్ను చంపేస్తాడు నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి మీరేం కంగారు పడకండి నిజం చెప్పినందుకు థ్యాంక్స్ ఒక చిన్న రిక్వెస్ట్ మా నాన్న జాగర్త ఏమని చెప్పమంటారా ఐదేళ్ళ కొడుకు తనని వదిలి వెళ్ళిపోతేనే తట్టుకోలేకపోయి మా నాన్న యాభై ఏళ్ళుగా పెంచిన తన తండ్రి తనని మోసం చేశాడని తెలిస్తే తట్టుకోగలడా తన పక్కనున్నది తన రక్తం కాదని తెలిస్తే తట్టుకోగలడా సార్ ఇప్పుడు చేయాల్సింది మా నాన్నకి నిజం చెప్పడం కాదు మా తాతకి బుద్ధి చెప్పడం చెప్తాను ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలాగే చెప్తాను రేయ్ నా అంత దురదృష్టమంతా నీకు ఎవడు ఉండడు రా చిన్నప్పుడే పోయింది కళ్ళ ముందే నాన్నున్నా నాన్న అని పిలవలేను రే నేను ఎదురుగా నిలబడితే నన్ను గుర్తుపడతానరా ఒక్కసారి ఒక్కసారి నాన్నని చూడాలి హలో సార్ మీరా నమస్తే సార్ ఏమయ్యా జాగింగ్ కి వేళ పాల ఉండదా నీకు చూడాలనిపించింది వచ్చేసాను సార్ అదే అదే చేయాలనిపించింది వచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లమా సార్ హెల్ప్ చేయమంటారా పర్లా మనకి మనకి ఎన్నైనా ఉండదు సార్ పందం పందమే ఏదైనా చూడడం అండి తప్పండి సార్ సార్ ఇదేదో చాలా పెద్ద ప్రాబ్లమ్ లాగా ఉంది మెకానిక్ రావాల్సిందే సార్ నేను ఎక్కడైనా డ్రాప్ చేయాలా నేను డ్రాప్ చేస్తాను సార్ అక్కర్లేదులే నీ వెళ్తా ఏ నా బైక్ ఎక్కడదా సార్ అంతేలేండి పెద్ద పెద్ద కాలల్లో తిరిగే మీకు మా బైక్లు సైకిళ్ళు ఏమంతాయి నీ బైక్ ఎక్కడుంది సార్ ఆ టర్నింగ్ నేరుంది మీరు ఇక్కడే ఉండండి తీసుకొచ్చేస్తాను ప్లీజ్ సార్ గంట బైక్ కావాలా ఏమయ్యా ఎవడన్నా రోడ్ లో బైక్ ఆపేసి లిఫ్ట్ అడుగుతాడు నువ్వేంటి బైక్ అడిగేస్తున్నావు అవసరం అటువంటిది సార్ ప్లీజ్ సార్ పాతికి వేల బైక్ అడగగానే ఇచ్చేస్తారా ఏంటి పాతికి సంవత్సరాల తో మా నాన్నని బైక్ ఎక్కించుకునే అవకాశం దొరికింది సార్ పాతికి వేల దూరాన్ని పాతికి వేలతో వెళ్ళ కట్టుకుని సార్ మీకు ఎంత డబ్బు కావాలంటే అంత తీసుకోండి సార్ బైక్ మాత్రం ఇవ్వండి ప్లీజ్ సార్ బ్రదర్ మీ దగ్గరే ఉంచు ఫాదర్ ఎమోషన్ తో ఇక్కడ టచ్ చేసావు తీసుకెళ్ళు థ్యాంక్ యూ సార్ రండి సార్ సార్ తింటారా తింటారాగద్ చిన్నప్పుడు నేను మా నాన్న తెగ తినేవాళ్ళం మిఠాయే కాదు చిన్నప్పుడు జ్ఞాపకాలు కూడా చాలా తీయగా ఉంటాయి సార్ నాకు కూడా తీసుకో అయిపోయింది ఇంకా అవలేదా అంటే తింటే అయిపోతుందని ఏమయ్యా సార్ నేను ఒకటి అడగచ్చా అడగండి సార్ ఆ రోజు అమ్మాయి చేసిన ఛాలెంజ్ చూస్తుంటే నీ మీద ప్రేమ ఉందో నీతో గొడవ ఉందో నాకు ఇప్పటికే అర్థం కావడం అంటే గొడవలు అంటే ప్రేమ ఉన్నట్టే కదా సార్ అవును సార్ మీది కూడా లవ్ మ్యారేజ్ అని విన్నాను మీకున్న అనుభవంతో నాకేమైనా టిప్స్ ఇవ్వచ్చు కదా సార్ బండి ఆపు సార్ ఏమైంది సార్ నేనేమో తప్పగా మాట్లాడాను చూడు చిన్నప్పటి నుంచి కొట్టిన తిట్టిన అమ్మానాలను ఎందుకు ప్రేమిస్తాం వాళ్ళ ప్రేమలో నిజాయితీ ఉంది కాబట్టి నీ ప్రేమలో నిజాయితీ ఉందా ప్రేమిస్తున్నాననే మాటలో ప్రేమని ఇస్తున్నాననే అర్థం ఉంది ఇవ్వు ఆ తర్వాత లేదు అమ్మ గురించి మాట్లాడతారనుకుంటే నాన్నేంటి ఇలా అనేసాడు ముందు మనం బేబీ గురించి ఆలోచిద్దాం సార్ సార్ ఈ టైంలో రిస్క్ ఏమో లైఫ్లో రిస్క్ చేయబోతే మిగిలేదు రస్క్ మాత్రమే ఓయ్ ఇదేంటి మత్పోకట్టెలా ఉంది తినేపుడో ఆ ఇంట్లో చూడలేదే కంట్రోల్ కంట్రోలర్ సిద్ధు కంట్రోలర్ సిద్ధు ఇక్కడ నేనే ఇక్కడ లేకపోతే నీ కోసం పవన్ కళ్యాణ్ ప్రభాస్ వస్తారా తిక్క తిక్కగా మాట్లాడుకు ఎందుకు వచ్చా పెళ్లి చేసుకుందాం తా పెళ్లి చేసుకుందాం నీకు పిక్చర్ ఆ మరి లవ్ వన్నా

నీకు అసలు బుద్ధుందా నాకు ముందే తెలిసినా నువ్వు ఒక పెద్ద వెదవని నీ అసలు రంగు నువ్వే బయట పెట్టుకున్నావు నువ్వే కాదురా నీ మగాళ్ళంతా ఇంతే ఏ ఆడాలంటే చులకనా మా గోల్స్ గోల్స్ కావా మా అంబిషన్స్ కావా నా డ్రీమ్స్ ని పట్టించుకోకుండా నన్ను డిస్టర్బ్ చేశావనే ఆ రోజు నిన్ను పెళ్లిలో ఇరికించాను నువ్వేం చేసినా నేను పెళ్లి చేసుకోను అయిపోయిందా నువ్వు తిట్టాలనుకుందంతా తిట్టేసావా నాకు మాటలతో మాయ చేయడం రాదు మోసం చేయడం అస్సలు రాదు కానీ ప్రేమ కోసం ఎంత దూరమైనా వెళ్తాను ఒకసారి అది చూడు అతీగా నీ గోల్ నీ లైఫ్ నీ అంబిషన్ ఆల్ ది బెస్ట్ Thank you. All the best. Thanks. Bye. Thank you, well Thank you sir. Thank you. Congratulations. Thank you. Thank you. Thank you. Mm, congratulations. <laughs> Thank you. థ్యాంక్ యూ సో మచ్ ఐ ఐఎమ్ సో హ్యాపీ నా సారీ నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను ఇట్స్ ఓకే మన ఇద్దరు లేచిపోదామా వాట్ యాక్చువల్లీ ఐ లవ్ యు ఇటన్న వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందాం వెళ్ళిపోదామా హ్యాపీగా ఉందామా అర్థం కాలేదు ఇప్పుడు మనం వెళ్ళిపోతే దూరం అయితే నీ ఫ్యామిలీ కాదు నా ఫ్యామిలీ కూడా నీ ఫ్యామిలీనా మహేందర్ రెడ్డి ఎవరో కాదు మా నాన్న సిద్ధు ఇక నుంచి నేను నీకున్నాను